అక్రమ కేసులను కెమెరా మ్యాన్లపై పెట్టిన అక్రమ కేసులను ఐక్యత,
రద్దు చేసింది. అదేవిధంగా ఇలాంటి సందర్భాల్లో రైతుల రైతుల పక్షాన, పేదల పక్షాన, ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళ పక్షాన పోయినటువంటి విలేకరుల్ని సమర్థించేది పోయి వాళ్ళని వ్యతిరేకిస్తూ దూరం చేసుకోవడం న్యాయం కాదని సందర్భంగా తెలియజేస్తున్నాను.
మరిన్ని ప్రజా ఉద్యమాలు బయలుదేరతాయని, అదేవిధంగా అఖిల పక్షాన్ని కలుపుకొని జర్నలిస్టుల జర్నలిస్టు సమాజాన్ని మొత్తం కలుపుకొని పెద్ద ఎత్తున అవసరమైతే ఖమ్మంలో ఏ యాజిటేషన్ చేయడానికైనా టీయూడబ్ల్యూజేడబ్ల్యూ సిద్ధంగా ఉన్నాం. అన్ని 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 పార్టీలు కూడా దీనికి ఆహ్వానిస్తాం, ఇంక్లూడింగ్ కాంగ్రెస్ కూడా ఆహ్వానించి ఈ కార్యక్రమాన్ని చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాంగ్రెస్ మిత్రులారా, ఈ జిల్లాలో ఉన్న మంత్రులారా, దయచేసి అర్థం చేసుకోండి, మీడియా జోలికి రావద్దు. మీడియా మీడియా యొక్క స్వేచ్ఛని మీరు హరించకుండా చూడండి, కాపాడండి. ఈ మీడియా స్వేచ్ఛ వల్లనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందనేది గుర్తుపెట్టుకోండి. ఈ మీడియా స్వేచ్ఛ వల్లనే ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి సర్కారు కొలువుదీరింది. ఈ యూరియా ఈ జిల్లాలోనే కాదు, రాష్ట్రంలో, దేశంలో కూడా వాడుతుందనేది నిజం. ఇది.
తప్పుడు కేసులు పెట్టి అక్రమంగా అరెస్ట్ చేసి నిరంకుశ విధానాన్ని పాలక వర్గాలు అవలంబిస్తున్నాయి. ఇవాళ రాష్ట్రంలో, దేశంలో యూరియా కొరత ఉన్నమాట వాస్తవం పాలక వర్గాలే చెప్తున్నాయి. ఆ వార్త కవరేజ్కి వెళ్ళిన T news reporter, cameraman, technical assistant వాళ్ళందరిపై కేసులు నమోదు చేసి తప్పుడు కేసులు నమోదు చేశారు. నాన్ బెయిలబుల్ సెక్షన్లు నమోదు చేశారు. ఏమైనా నాగరాజు కానీ సాంబశివరావు కానీ ఏమైనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడారా? మాట్లాడలేదు. రైతుల అభిప్రాయాలు మాత్రమే చెప్తున్నారు. వాళ్ళు పెట్టిన సెక్షన్లో ఎస్పీ.
సొసైటీ దగ్గర అసలు క్యూలో ఎందుకు నిలబడాల్సి వచ్చింది? క్యూలో నిలబడ్డ రైతులని యూరియా అందుతుందా లేదా అని అడిగితే ఈ ప్రభుత్వాన్ని కూల్చినట్ట అని మనం ప్రశ్నిస్తా ఉన్నాం. ఒక జర్నలిస్టు సాంబశివరావు తన మైకు ద్వారానో తన నోటి ద్వారానో కూల్చివేస్తే కూలిపోయే అంత బలహీన ప్రభుత్వమా ఇదని నేను ప్రశ్నిస్తాను. సెక్షన్ నూట యాభై ఒకటి ఏం చెప్తుంది? దేశద్రోహం చెప్తుంది. ఈ దేశానికి వ్యతిరేకంగా పనిచేసే వారి మీద పెట్టే కేసు అది. కానీ రైతులకి యూరియా అందలేదని చెప్పడం దేశద్రోహమా? ఉన్నతాధికారులు, రాజకీయ నాయకులు, ఇందాక మా రామనారాయణ గారు చెప్పినట్టుగా మంత్రులు కూడా ఆలోచించాల్సినటువంటి సమయం ఇది. ఒక అభిప్రాయ సేకరణకు వెళ్ళినప్పుడు రైతుల యొక్క అభిప్రాయాన్ని తెలుసుకునే క్రమంలో ఇటువంటి అక్రమ కేసుల్ని బనాయించడాన్ని మనం తీవ్రంగా ప్రతిఘటించాల్సి ఉంది. ఇది ముందు ముందు ఒక్క సాంబశివరావుకే పరిమితమైపోదు. సాంబశివరావుకి వ్యక్తిగతంగా పోలీసులకు ఉన్న పంచాయతీ కాదు ఇది. అధికార యంత్రాంగానికి మీడియాకున్న పంచాయతీగా దీన్ని భావించాల్సి. ఇప్పటికైనా పోలీస్ యంత్రాంగాన్ని ఉన్నతాధికారులు మరొక్కసారి పునర్పరిశీలన చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
అందరం వేసంగా మీ మద్దతు మీరు ఇవాళ అధికారంలో రాగలిగారు. జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. ముగ్గురు మంత్రులు కూడా ఇవాళ జర్నలిస్టుల మీద ఇట్లా తప్పుడు కేసులు పెట్టడం అది చేయాలని
గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
తగ్గించి కార్యాచరణ డీజీపీ గారితో మాట్లాడిన తర్వాత తదుపరి కార్యాచరణను మనం డీజీపీ గారు డీజీపీ గారి తర్వాత తదుపరి కార్యాచరణ ప్రకటిస్తాం. ఎప్పుడు ఏ కార్యక్రమం ఇచ్చినా కూడా దానికి మీరు ముందుకు రావాలి, ఇప్పుడు వచ్చేట్టు రావాలని కోరుకుంటున్నాం.